ఎవరు చెప్పిరా చింతమంది చెప్పారా టీఆర్ఎస్ అదే సార్ ఎవరు చెప్పిన కలుపు పక్కన వేరే పోస్టర్ పెట్టి టీఆర్ఎస్ మాత్రం చేస్తారా మీరు ఎవరు చెప్పిరా రూమ్ సెటిల్ అయిపోరా హైదరాబాద్ కేసీఆర్ బల్డే చూపుతున్నారా చెప్పారు ఎందుకు అంటున్నా పోషన్ తీమని చెప్పిరంట మీరు ఎందుకు ఫైన ఎవరు చెప్పారు ఆర్డర్ ఏ కనిపిస్తారు అంటే మొత్తం చూపుకుతున్నారా ఓళ్ళు టీఆర్ఎస్ చూపిస్తున్నారా అట్లేం లేదు అక్కడ కనిపిస్తున్నారు కదా గోడల మీద టీఆర్ఎస్ బాగా తిప్పుతున్నారు ప్రాబ్లం ఏం సార్ మేము అక్కిస్తున్నాం కష్టపడిన సముద్రంలో మేము గోడలు మీకు మీకే మీకు కాబ్బం వేస్తున్నావుతారా

సార్ నేను అంటే మీరు అఫీషియల్గా చింతమనేది చెప్పింది పైన సంవత్సరం అంతకంటే పైన సంవత్సరం పెట్టలేదా కేసీఆర్ బాట ఎప్పుడు మరి అప్పుడేం చేయలేదు మరి ఇప్పుడు ఎందుకు తింపుతున్నారు గవర్నమెంట్ తో సంబంధం లేదండి ఈరోజు పబ్లిక్ సర్వెంట్ మీకేం సంబంధం అండి అట్లేం చేయలేదే అప్పుడేం చేయలేదు కాంగ్రెస్ అప్పుడేం చిచ్చలేదు అప్పుడు చింపలేదండి చెప్పండి మీరు పంపించండి ఇప్పుడు పంపండి మీచం సైట్లో పంపించండి జుట్టి చెక్ లో ఇప్పుడు పంపించండి నేనేమంటారా సార్ మీరు అఫీసర్ ఏమని చెప్పిండ్రా అవునండి హైదరాబాద్ మొత్తంలో ఓన్లీ టీఆర్ఎస్ చింపుతున్నారా పక్కన వేరే పార్టీ వాళ్ళ ఉండే కదా బీజేపీ వాళ్ళు చింపుతున్నారా మీరు అంటే ఓన్లీ కేసీఆర్ సార్ కాబట్టి తీస్తున్నారు మీరు అంతేనా అంతే ఓన్లీ కేసీఆర్ గారు కాబట్టి మరి పుట్టిన సందర్భంగా పెట్టిన పోస్టర్స్ ఇచ్చామని చెప్పి మీకు అఫీషియల్ ఆర్డర్ వచ్చింది అంతేరా ఓకే థ్యాంక్ యూ చంద్రశేఖర్ సార్ చేస్తుంది ఐదు వాళ్ళు మొత్తం చేస్తున్నారా అన్ని దాని గురించి తెల్పిస్తున్నామా మరి ఏమన్నా అండి పది సంవత్సరాలు పట్టించిన ముఖ్యమంత్రి రాష్ట్రానికి రాష్ట్రం తీసుకొచ్చి నాయకుడిని పోషణ దిప్పుతారా